సర్వేపల్లి నియోజకవర్గంలోని రుస్తుం మైన్లో క్వార్ట్స్ అక్రమ మైనింగ్ వ్యవహారాన్ని గతంలోనూ సభలో ప్రస్తావించాం. ప్రభుత్వం చర్యలు చేపట్టింది. క్వార్ట్స్ దోపిడీకి పాల్పడిన వారిలో కొందరు అరెస్టు కూడా అయ్యారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడవ తేదీన రుస్తుం మైనింగ్ నిర్వాహకులు హైకోర్టు నుంచి ఉత్తర్వులు తెచ్చుకున్నారు. అక్రమ మైనింగ్ పై చర్యలు తీసుకోవడంతో పాటు మైనింగ్ లీజు రెన్యువల్ ప్రక్రియను లీగల్గా చేపట్టాలని కోర్టు ఆదేశించింది. డిసెంబర్ పదహారున నేను అక్రమ మైనింగ్ జరిగే ప్రదేశానికి వెళ్లి సత్యాగ్రహం చేపట్టాను. డిసెంబర్ పద్దెనిమిదిన మైనింగ్ మాఫియా నాపైకి హిజ్రాలు రౌడీలను దాడికి పంపింది. అర్ధరాత్రి తర్వాత పోలీసులను బలవంతంగా అరెస్ట్ చేసి అక్కడి నుంచి తరలించారు. ఇక డిసెంబర్ ఇరవై ఒకటో తేదీన నేను ప్రధానమంత్రి కార్యాలయానికి ఆధారాలతో సహా ఫిర్యాదు చేశాను అంటూ నియోజక సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తెలిపారు. క్వార్ట్స్ అక్రమ మైనింగ్ కేసులో అరెస్టైన వారు బెయిల్పై బయటకు వచ్చారని, ప్రభుత్వం ఆ దిశగా చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉందని తెలిపారు.
అధ్యక్ష, ఇది లాస్ట్ టైం అసెంబ్లీలో కూడా నేను మాట్లాడటం, ప్రభుత్వం చర్యలు తీసుకోవటం, ఎవరైతే దోపిడీ చేశారో వాళ్ళలో కొంతమంది అరెస్ట్ కావటం, ఇవన్నీ జరిగినాయి అధ్యక్ష. నేనేమంటానంటే అల్టిమేట్గా మొత్తం ఎవిడెన్సెస్ అన్నీ నేనే ఇచ్చాను అధ్యక్ష. లాస్ట్ టైం కూడా చూపించాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అల్టిమేట్గా డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు ఆ రుస్తుం ఆయన వాళ్ళు పోయి హైకోర్టు నుంచి ఒక డైరెక్షన్ తెచ్చారు అధ్యక్ష. అంటే అది లీగల్గా ఆయన రెన్యువల్ ప్రాసెస్ చేయండి, ఇల్లీగల్ మైనింగ్ మీద యాక్షన్ తీసుకోండి అని అయిపోయింది అధ్యక్ష. నేను డిసెంబర్ పదహారు స్పాట్లోకి పోవటం, సత్యాగ్రహంలో కూర్చోవటం, వాళ్ళు పదిహేడు పద్దెనిమిది నైట్ నా మీదకి హిజ్రాల్ని రౌడీలను పంపించటం, మిడ్ నైట్ నన్ను పంతొమ్మిది ఎర్లీ మార్నింగ్ లేపించటం, ఇవన్నీ చూసాం అధ్యక్ష. ఆఖరాన నేను సాక్షాత్తు ప్రధానమంత్రి కార్యాలయానికి with all evidences, G P S maps, locations, ఆ స్టాక్స్, ఆ ట్రక్కులు, ఆ హిటాచీలు, బ్లాస్టింగ్ మెటీరియల్ ఉన్న ఒక ట్రక్కు, బ్లాస్టింగ్ మెటీరియల్ ఉన్న ఒక గోడౌన్, ఇవన్నీ నేనేమి ఊరికే ఇవన్నీ మీకు చూపిస్తున్నాను అధ్యక్ష. ఈ హిజ్రాల్ ఫోటో కూడా మా సిస్టర్స్ అనాలనో బ్రదర్స్ అనాలనో వాళ్ళది కూడా నేను ఫోటో అధ్యక్ష, నా మీదకి వచ్చిన తర్వాత వాళ్ళు ఏమి పాపం వచ్చి ఏదో బొట్టు పెట్టి వెళ్ళిపోయినారు. ఈ హిటాచీల దగ్గర నుంచి ఎంతెంత మెటీరియల్ ఉందో కూడా ఎన్ని G P S locations with all evidences నేను పంపించాను అధ్యక్ష. అల్టిమేట్గా నన్ను లిఫ్ట్ చేశారే కానీ ఇల్లీగల్ మైనింగ్ ఆపలేదు అధ్యక్ష. డిసెంబర్ సెవెంత్ కోర్టు ఇచ్చింది కూడా ఉంది అధ్యక్ష. ఫైనల్గా డిసెంబర్ ఇరవై ఒకటి నేను ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్కి పెడితే జనవరి ఒకటి క్లియర్గా Dheeraj Kumar, deputy secretary to the government of India, వాళ్ళు special additional chief secretary department of mines government of Andhra Pradesh A P సెక్రటేరియట్కి పంపించారు అధ్యక్ష. చాలా క్లియర్గా I am directed to forward herewith a copy of complaint letter cited December twenty-first received from Somireddy Chandramohan Reddy, former Agriculture Minister. Final last lo para ఏంటంటే, in this regard, Government of Andhra Pradesh is, is requested to examine the matter and comments report thereon be provided to this ministry immediately. ఆఖరణ కేంద్ర ప్రభుత్వం ఇంటర్ ఎంటర్ అయిన తర్వాత ఇల్లీగల్ మైనింగ్ ఆపారు అధ్యక్ష. నేనేమంటానంటే మనం అరెస్ట్ చేశాం, ఓకే, బెయిల్ తెచ్చుకున్నారు, వచ్చారు. సో అల్టిమేట్గా వందల కోట్లు దోపిడీ చేసింది రికవరీ ఎటు చేయాలని అనేది ఆ, ఆ వైపు గవర్నమెంట్ ఆలోచించాల్సిన అవసరం ఉంది సార్. ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోయినారు, ఆయన ఏదో జైల్లో ఉండొచ్చినాడు, ఒక ఫిఫ్టీన్ సెవెన్ డేస్ జైల్లో ఉన్నాడు, ఆ, ఒక సిక్స్టీ డేస్ అబ్స్కాండ్ అయినాడు. అంతకుముందు కూడా ఆయన మాజీ మంత్రి గారు ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టి ఒక యాభై ఏడు ఒక అరవై రోజులు ఎక్కడ కనపడలే. అల్టిమేట్గా ఒక నూట పదిహేడు రోజులు అజ్ఞాతవాసంలో ఉన్నాడు, ఒక యాభై ఏడు రోజులు జైల్లో ఉన్నాడు, అరణ్యవాసం. ఆయన ఎంత ఎక్స్పర్ట్ అంటే అధ్యక్ష, ఆయనకి మళ్ళీ పిహెచ్డి ఇచ్చినారు విక్రమ్ సింహపురి యూనివర్సిటీ, జగన్మోహన్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేనత్త వరుస అయ్యే ఆమె ఆయనకి పిహెచ్డి ఇచ్చింది. నేను ఇంకోటి కూడా చెప్పాను, ఇప్పుడు అరణ్యవాసం అజ్ఞాతవాసం కలిసి టూ హండ్రెడ్ ఫోర్ డేస్ ఆయన మళ్ళీ ఇంకో డాక్టరేట్ ఇవ్వండి, డాక్టర్ టూ not four అన్న ఇవ్వండి ఆయనకుండే ఎక్స్పర్టైజ్ అని చెప్పి చెప్పాను నేను. ఒకటి కల్తీ మద్యాలు, ఇల్లీగల్ మైనింగ్లు, వీటన్నిటికి కలిసి. నేనేమంటానంటే అయిపోయింది, బెయిల్ వచ్చింది, కొన్ని సంవత్సరాలు కేసులు జరుగుతున్నాయి, కానీ ఆ ప్రజాధనం కొల్లగొట్టిన డబ్బు ఎట్ట రికవరీ చేయాలా అని అనేది ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. మీ ద్వారా మంత్రి గారికి నేను రిక్వెస్ట్ చేస్తుండా, ఈ విధంగా ఎవరి పార్టీకి వాళ్ళు ఇల్లీగల్ మైనింగ్ చేసి కొట్టేసేస్తే గవర్నమెంట్ రికవరీ లేకుండా ఊరికే కేసులు సంవత్సరాలు జరుగుతున్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఆ, మాజీ ముఖ్యమంత్రి కేసులు ఇప్పుడు పదమూడేళ్ళు అయిపోయింది. అందుకని ఈ కేసులో రికవరీ ఎటు చేయాలో సీరియస్గా దాన్ని తీసుకోవాలని చెప్పి, అట్నే రుస్తుం మైన్ విషయంలో ఆ కోర్టు ఇచ్చిన డైరెక్షన్ ఉంది, వాళ్ళు రెన్యువల్ చేయకుండా ఆపింది ఆ ప్రభుత్వం, ఆ ఫైల్ కూడా ఆ ప్రభుత్వం ముందు ఉంది, అది న్యాయంగా దాన్ని రెన్యువల్ కూడా చేయాలని చెప్పి కూడా, ఎందుకంటే బాధితుడు అతను, అతను మైన్ ఘోరంగా దోపిడీ చేస్తే ఆయనకు న్యాయం చేయాల్సిన బాధ్యత కూడా మన మీద ఉందని మీ ద్వారా మంత్రి గారికి ఆ, విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష.